నిడదవోలు పట్టణంలో కాయగూరలు, ఆకుకూరల ధరలు విపరీతంగా పెరిగిపోయిన దృష్ట్యా సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అనేక ప్రాంతాల్లో రైతు బజార్లు ఏర్పాటు చేసి ఉన్నారు. కానీ నిడదవోలు టౌన్లో కానీ మండలంలో కానీ ఎక్కడ కూడా రైతు బజార్లు లేవు. మరి నిడదవోలు టౌన్లో నిత్యావసర వస్తువుల ధరలు అదుపులో ఉంచడానికి, సామాన్యులకి కాయగూరలు, ఆకుకూరల ధరలు అదుపులో ఉంచడానికి, చౌకగా అందించడానికి నిడదవోలు టౌన్లో రైతు బజార్లు ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు నిడదవోలు తహసీల్దార్ కార్యాలయానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే సంత మార్కెట్లో ఒక రైతు బజారు, అలాగే పాటి మీద అక్కడ కేంద్రంగా ఒక రైతు బజారు, రెండు రైతు బజార్లు టౌన్లో ఏర్పాటు చేసి ఉల్లిపాయలు, కాయగూరలు, వంకాయలు, టమాటాలు చౌకగా వచ్చే అన్ని దళారుల వల్ల రేట్లు విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితుల్లో మరి అదుపు చేయడానికి ప్రభుత్వం అధికారులు, ఎంఆర్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు తగు చర్యలు తీసుకోవాలని, అలాగే వెంటనే రైతు బజార్లు ఏర్పాటు చేసి కాయగూరలన్నీ కూడా ప్రజలకి తక్కువ ధరకు అందేలాగా చర్యలు చేపట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.